Welcome to RAJAHAMSA TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం నిన్న ఆఖరి సభలో కూడా ముగించారు సిద్ధం సభని. అయితే ఈ సిద్ధం సభలో జనమంతా కూడా గ్రాఫిక్సే అంటూ కూడా లోకేష్ గారు చెప్పడం జరిగింది. అయితే దీనిపైన నేను ఆల్రెడీ ఎప్పుడు రెగ్యులర్గానే వీడియోస్లో ఇటువంటి జన సమూహానికి సంబంధించి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ కాదు, అసలు గతంలోనే, ఇప్పుడు కాదు, 2014, 2014, 10, 10 నుండి ఆ టైంలో కూడా జనాన్నంతా కూడా ఏ విధంగా సభలో నిర్వహించినప్పుడు ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా అప్పటి నుండి కూడా ఉంది. అప్పటి నుండి కూడా చాలామంది రాజకీయ పార్టీలు అయితే ఇటువంటి వాళ్ళ సభకు లక్షల సంఖ్యలో జనం వచ్చారనే విధంగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సభ, సిద్ధం సభ ఏదైతే ఉందో ఇక్కడంతా జనం అంతా కూడా గ్రాఫిక్స్ అనేసి కూడా ఆయన చెప్పడమే కాదు, నేను కూడా దానికి ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా, జనాన్ని ఎలా మనం అక్కడ ఉంచొచ్చు అనేది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను త్వరలో కూడా. అయితే లోకేష్ గారు ఈ విషయాన్ని అయితే చెప్పారు. మేదినిమెట్టలో మనం చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభను కూడా చూపి ఆ సభలో చూపించినటువంటి జనమంతా కూడా మాయ, అంటే గ్రాఫిక్స్ అంటూ కూడా తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారు ఎక్స్ వేదికగా కూడా ఒక పోస్ట్ చేశారు. ఒక గుంపు జనాన్ని పలు చోట్ల కూడా అమర్చారంటూ కూడా కొన్ని ఫోటోలు అయితే ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు, బయట పెట్టారు. మీరు కూడా ఇక్కడ మనం చూడొచ్చు, రెడ్ కలర్ ఏవైతే మనం వేస్తున్నామో అంటే మార్క్ చేస్తున్నాయో అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి జనం, అక్కడ ఉన్నటువంటి ఓ రెడ్ డ్రెస్సు, ఒక కొద్దిగా లైట్ రెడ్ లేదా వైట్, ఒక 3-4 డ్రెస్సులు సేమ్ పర్సన్స్ రెడ్ మార్క్ వేసిన దగ్గర అక్కడ ఉన్నటువంటి జనాన్నే మళ్ళీ గ్రాఫిక్స్లో ఇక్కడ ఇక్కడ మనకు తెలుసు. ఇప్పుడు మనం అందరం కూడా చూసాం, ఆర్ఆర్ కావచ్చు, లేదా బాహుబలి కావచ్చు, ఈగ కావచ్చు, ఇటువంటి వాటిలో మనం గ్రాఫిక్స్ చూస్తూనే ఉన్నాం. అవన్నీ సినిమాలకు మాత్రమే ఉండేది. ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా వాళ్ళ సభకు ఎవరు రాకపోతే ఇటువంటివి గ్రాఫిక్స్లో కూడా చూపించుకుంటూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏకంగా ఇక్కడ మార్ఫింగ్ ఫోటోలు చేసినటువంటి కూడా చరిత్రలో ఎప్పుడు కూడా చూడలేదని చెప్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా క్షణాల్లో పని.
ముందైతే ఇటువంటి గ్రాఫిక్స్ చేయాలంటే 4-5 గంటలు 10 గంటలు కష్టపడాలి. కానీ ఇప్పుడు కేవలం నిమిషాల వ్యవధిలోనే కూడా ఇటువంటివన్నీ కూడా చేసేస్తుంది. ఏఐ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చిన తర్వాత ఇటువంటివి అయితే జరుగుతూనే ఉన్నాయి. కానీ చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటివి మీరు చూసుండ్రు. ఎందుకంటే రానున్న టెక్నాలజీని వాడుకుంటే అసలు ప్రతి వ్యక్తి అది మంచిగా వాడితే మంచిగాను, చెడుకు వాడితే చెడుగా ఏ విధంగా ఉంటుందో వాళ్ళకు వాళ్ళు మాకు ప్రజల్లో ఎక్కువ ఆదరణ ఉంది, 15 లక్షల మంది జనాభాయే మా టార్గెట్ అంటూ కూడా. అంటే ఇటువంటి టెక్నాలజీని ఉపయోగించి 15 లక్షలే ఉంది, కోటి మంది జనాభా కూడా వచ్చారనేసి చెప్పుకోవచ్చు. ఏముంది ఇటువంటి గ్రాఫిక్స్లో వేస్ట్ చేసుకోవడానికి పెద్ద ఇదే లేదు. చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటివి చూస్తున్నాం. కేవలం ఇవన్నీ కూడా మనం సినిమాల్లో మాత్రమే చూస్తుంటాం. అయితే ఇక్కడ దీనికి సంబంధించి ఆయన ప్రశ్నించారు, డ్రోన్ చిత్రాలు గ్రీన్ మ్యాట్లతో దొరికిపోయావు అనేసి కూడా ఆయన ఎద్దేవా చేశారు. ఏకంగా మార్ఫింగ్లు చేసి ఫోటోలను కూడా వదిలేశావు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, అక్కడ సభలో ఉన్నటువంటి జనాలు అంతా కూడా గ్రాఫిక్స్ అంటూ కూడా ఆయన చేసినటువంటి ఫోటో మీరు కూడా చూడొచ్చు. అక్కడ సభలో మీకు చూస్తే మీకు అర్థమైపోతుంది, సభకు వెళ్ళిన వారికి తెలుస్తుంది అక్కడ ఎంతమంది జనాభా వచ్చారని. టీవీలో ఉండి చూసిన వాళ్ళకి మాత్రం అదంతా ఒక మాయా ప్రపంచం, అంటే గ్రాఫిక్స్ మాయ. ఆ జనం అంతా అంతమంది అమ్మ టీవీలో చూస్తే ఎంతమంది జనం వచ్చారా అని చెప్పుకోవచ్చు. ఇలా డ్రోన్లో కనుక వెళ్తే కెమెరాని అలాగే కంటిన్యూ చేయొచ్చుగా, గ్రాఫిక్స్లో పెట్టేసి ఇది చేసేస్తూ ఉంటారు. సేమ్ పర్సన్సే ఇక్కడ ఉన్నటువంటి పర్సన్లో ఒక 4 లైన్లు తర్వాత కూడా అక్కడ కూడా ఉంటారు గుంపుగా, గుంపులు గుంపులుగా అదే జనాల్ని అక్కడ గ్రీన్ మ్యాట్లు వాటిలో పెట్టి, సినిమాల్లో అంతా గ్రీన్ మ్యాట్ బ్లూ మ్యాట్లు పెట్టి గ్రాఫిక్స్లో మన బాహుబలి సినిమాలో చూస్తే ఆ కాలకేయతో యుద్ధం జరిగినప్పుడు వాళ్ళు జనసమూహం 1,00,000 మంది జనాలు చూపిస్తూ ఉంటారు, అవన్నీ గ్రాఫిక్స్లో చూపించడమే. సేమ్ అదే తరహాలో కూడా నిజంగా మరి రాజమౌళి గారిని ఆదర్శంగా తీసుకుని గ్రాఫిక్స్లో ఏ విధంగా చేస్తారు రాజమౌళి గారు, నిజంగా ఆ తరహాలో మనం పెట్టేటువంటి సభలు, మనం ఇచ్చేటువంటి ప్రతి పనికి కూడా ఆ రకంగా కూడా మనం చేసుకోవచ్చు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు భావించారో ఏమో తెలియదు. కానీ ఆ రకంగా అయితే ఇక్కడ జనాల్ని మార్ఫింగ్ చేసి ఇది చేశారు, గ్రాఫిక్స్ చేసి చేశారంటూ కూడా దానికి సంబంధించి కొన్ని ఫొటోస్ అయితే కూడా షేర్ చేశారు లోకేష్ గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు మద్దతు లేదనేసి కూడా ఇక్కడ తెలిసిపోతుంది.
ఎంత ప్రయత్నించినా ఆయన్ను చిత్తుగా జనాలైతే ఓడిస్తారు. ప్రజల్లో సభకు ఇంతమంది వచ్చారు అని టీవీలో చూసే వాళ్ళకి తెలియడం కోసం ఇలా చేశారనే ఒక విధానాన్ని అయితే ఇక్కడ తీసుకొస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి చిల్లర రాజకీయాలు ఏ రాజకీయ నాయకుడు కూడా ఆడకూడదు. ప్రజలకు నిజంగా మంచి చేస్తే వాళ్ళు మళ్ళీ మనకు పట్టం కడతారు. అంతేగాని మోసపూరితంగానో కుట్రపూరితంగానో గెలిస్తే అది ఎప్పుడు కూడా ప్రజల్లో ఒకసారి నమ్మకం పోగొట్టుకుంటే ఆ రాజకీయ నాయకుడికి అసలు రాజకీయ భవిష్యత్తే ఉండదని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి లోకేష్ గారు చేసినటువంటి ఈ ఫొటోస్, ఈ ట్వీట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా వైరల్ అవుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంతోమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నేతలు అందరూ కూడా నిజంగా ఆ సభకు వెళ్ళినటువంటి వారు అక్కడ ఎంతమంది వచ్చారు, వాళ్ళు ఇక్కడ టీవీలో వచ్చి చూసిన తర్వాత లేదా యూట్యూబ్లో చూసిన తర్వాత అమ్మ అక్కడ పోతే మనకు మహా అంటే ఒక 50,000 మంది ఉన్నారు, లేదో ఒక 50,000 1,00,000 మంది వచ్చి ఉంటే 15 లక్షల మంది జనాభా వచ్చినట్టుగా చూపించడం అంటే అది మామూలు విషయం కాదు. ఇటువంటివి చేశారు ప్రజలు. దీన్ని బట్టి నిజంగా అలా చేసుకోవాల్సినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది? మేము నవరత్నాల పథకాలని, మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా 98% నెరవేర్చేసామంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రీసెంట్గా మనం చూసాం, కుప్పంకి వెళ్ళి అక్కడ వాటర్ విడుదల చేశారు. ఇక కుప్పం మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు అధికారంలో ఉండి కూడా ఆయన ఏమీ కుప్పం చేయలేదు, నేను వచ్చిన తర్వాత మీకు కుప్పంకి వాటర్ ఇచ్చి సస్యశ్యామలం చేసేసామనేసి చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సాయంత్రానికి, మరుసటి రోజు ఉదయానికి అక్కడ ఉన్నటువంటి గేట్లు గీట్లు ఏమీ లేకుండా, ఒక చుక్క నీరు కూడా లేకుండా అవన్నీ కూడా వాటర్ ట్యాంకర్లతో తెచ్చిపోసి ఆయన బటన్ నొక్కేంతసేపు మాత్రమే అట్లా వచ్చి వెళ్ళిపోయినట్టుగా ఇవన్నీ ప్రజలకు ఇటువంటివన్నీ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఇవి ప్రధానంగా కొన్ని కారణాలని కూడా చెప్పుకోవచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దానిపైన లోకేష్ గారు కొన్ని ఆధారాలతో సహా ఇక్కడ ఫోటోలు కూడా షేర్ చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. లోకేష్ గారు చెప్పిన దానికి సంబంధించి ఈ గ్రాఫిక్స్ మాయాజాలంతో జగన్మోహన్ రెడ్డి సభకు వస్తున్న జనాన్ని చూపించడం, అక్కడ 1000 మంది వచ్చినా 1,00,000 మంది వచ్చారని చూపించే విధంగా కూడా చేస్తున్నారని ఆయన చెప్తున్నారు. కాబట్టి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన RAJAHAMSA TVని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.